హలో నమస్తే అండి. ఈరోజు నేను మళ్ళీ మీకు కాటన్ చూపించబోతున్నాను. అంటే ఏదో మళ్ళీ కాటన్నే చూపిస్తుంది అనుకుంటారు. ఫస్ట్ మీ అందరికీ నమస్కారం అండి. Welcome to Manideepeswari channel. అందరు బాగున్నారు కదండి. ఈరోజు నేను మీకు ఈ కాటన్తో పువ్వొత్తులు చేయబోతున్నాను. పువ్వొత్తులు అందరికీ తెలుసండి, అదే మీకు మీరు చెప్పాలా మాకు తెలీదా అనుకుంటారు. కానీ చూడండి, పువ్వొత్తులు ఏదో ఇలా చేసి పెట్టుకున్నాం కదా, రెండు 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 ఒత్తుల్ని వీటిని ఇలా బాగా వెడల్పుగా చేసుకునేసి అరేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈరోజు నేను మనము ఎక్కడైనా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు దీపాలు వెలిగించాలంటే అప్పటికప్పుడు ఒత్తులు తీసి వాటిల్లో నూనె వేసి వెలిగించడం అనేది కొద్దిగా ఆయిల్ అవుతూ ఉంటుంది. కొద్దిగా ఆయిల్ లిక్విడ్ టైప్లో ఉంటుంది కాబట్టి అంత స్ప్రెడ్ అవుతుంటుంది అనేసి ఒక ఫీలింగ్ ఉంటుంది మనకు. కాబట్టి మనం ముందుగానే ఇలా చేసుకునేసి ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నామంటే డైరెక్ట్గా మనం వెళ్ళిన అక్కడ వెలిగించేయచ్చు స్వామి దగ్గర. ఇలా అన్నింటినీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను నీట్గా. రెండు రెండు ఒత్తులన్నీ కలిపేసి ఇలా పెట్టుకున్నాను. ఇవైతే మూడు మూడు ఒత్తులు చేశాను చూసారా, మూడు ఒత్తులు ఉన్నాయి, మూడు పువ్వొత్తులు కలిపాను. త్రినేత్ర దీపారాధన అనేసి కొన్ని అలా చేశాను. ఇవి నేత్ర దీపారాధన అనేసి ఇలాగా ఇట్లా రెండు ఉండేదాన్ని నేత్ర దీపారాధన అనేసి ఇంకా పంచ అట్లా నేను చేసుకుంటూ ఉంటాను. డైలీ పూజలో కూడా నేను అలాగే పెట్టుకుంటూ ఉంటాను. ఒక్కోసారి పదకొండు అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇప్పుడు వీటిని ఏం చేద్దామంటే ఇలా ఒత్తులు రెడీగా చేసి పెట్టుకున్నాం కదా. నెక్స్ట్ ఇదో ఇది చూసారు కదండి, ఇది చూసారు కదా పచ్చకర్పూరం. పచ్చకర్పూరాన్ని ఇలా కవర్లో వేసేసి బాగా మెత్తగా కొట్టేసామండి. మెత్తగా పొడిలాగా కొట్టేసి దీంట్లో వేసుకుంటున్నాను చూడండి. పచ్చకర్పూరము చాలా మంచిది కదండి పూజకి, స్వామివారికి. మనం ఏ సేవ చేసుకున్నా హారతి ఇచ్చేటప్పుడు పచ్చకర్పూరము, వంటల్లో పచ్చకర్పూరం వేయడం వల్ల హెల్త్కు మంచిది, మంచి సువాసన. ఇలాగా దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి, మనము సాలిడ్ దీపాలని తయారు చేసుకుంటున్నాం సాలిడ్తో. ఆ సాలిడ్ లాగా అంటే మళ్ళీ మనం ఇబ్బంది పడుకోకుండా ఎలాగంటే ఇప్పుడు క్యాండిల్స్ రెండు తీసుకున్నాను, టూ కలర్స్లో ఉండే రెండు క్యాండిల్స్ని తీసుకున్నాను. వీటిని మనము వీటిని కరిగించి వ్యా వ్యాక్స్ కూడా మన ప్లాంట్స్ నుంచి తయారవుతుంది, మీకు తెలియదేం కాదు. చూసారా, ఇలా వేయడం వల్ల ఇది కరిగేసి దాంట్లో పడు ఆ లిక్విడ్ అంతా దాంట్లో పడుతూ ఉంది కదండి. ఇలా వేసాక మనము ఇప్పుడు మనము నెయ్యిని యాడ్ చేసుకుందామండి. నెయ్యిని, ఆవు నెయ్యిని యాడ్ చేస్తాం. చూసారా, ఒరిజినల్ ఆవు నెయ్యి దొరుకుతుందండి మాకు. మేము ఇలా ఆవు నెయ్యిని యాడ్ చేసుకున్నాక ఇదంతా లిక్విడ్గానే ఉంటుంది. వీటిని ఇలా మనం అంతా వేసుకున్న తర్వాత దీన్ని అంతటిని కలుపుకునేస్తాం. ఆ లిక్విడ్ని, ఆ క్యాండిల్ని, కర్పూరాన్ని అంతటిని. ఇప్పుడు మనం ఏం చేద్దాము, అలా పక్కన పెట్టుకునేసి ఇప్పుడు ఇక్కడ మనం ఒత్తులు చేసి పెట్టాం కదా, ఈ ఒత్తుల్ని ఒక్కొక్కటి ఇలా మనం ఐస్ క్యూబ్స్ ట్రే ఉంది కదా మనకు ఫ్రిడ్జ్లో పెట్టుకునేది, దాంట్లో ఒక్కొక్కటి పెట్టేద్దాం. ఒక్కొక్క ఒత్తి పెట్టేసి, అదే మనం ప్రిపేర్ చేసుకున్న ఒత్తి ఉంది కదా దాన్ని పెట్టేసి ఇలా మనం ముందే ఇలా బాగా విడదీసి పెట్టుకోవడం వల్ల ఒత్తి బాగా పైకే ఇలా నిలబడి ఉంటుంది. ఈజీగా మనము లేకపోతే కనుక సైడ్కి పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఇవన్నీ చేసి మా అందరికి చూపించడం అవసరమా అని అనుకుంటారేమో, కానీ వీళ్ళు అనుకునే వాళ్ళు అనుకుంటారండి. కానీ మనం చేసేది చూసి ఇంకొకటి నేర్చుకుంటే మంచి పనే కదండి. మనం చెడు ఆలోచన చెడు పని చేసినప్పుడు మనం ఇలాంటివి వద్దు అనుకోవాలి. ఇది మంచిదే కదా. ఈ కలియుగంలో దేవునికి ఎంత ఇదిగా చేసుకున్నామంటే అంత మనకు పుణ్యము. పూర్వకాలంలో ఏంటంటారు, యాగాలు హోమాలు చేసుకున్న వాళ్ళు ఇంత కష్టపడేవాళ్ళు. కానీ భగవంతుడు ఒకటే మాట చెప్పాడు, కలియుగంలో నా నామం పలకండి చాలు, గోవిందా అనండి, అమ్మ జగన్మాత అనండి చాలు అని అన్నాడు. కాబట్టి ఏదో చేసుకునే శక్తి ఉంది కాబట్టి మనం చేసుకుంటున్నాము.
అసలు నేను ఇలా ఛానల్ ఓపెన్ చేయాలని కూడా నాకు లేదు. జాబు మానేశాక కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వైజు ఈ ఖాళీగా ఉన్నాము, స్వామికి సేవ చేసుకుంటున్నాము, కానీ ఏదో వెలతిగా ఉండేది. అప్పుడు మా స్వామికి అడిగాను, స్వామి ఏంటి ఇలాగుంది, ఇంట్లో ఉండి నీ గురించి నేను చేసుకోవాలా ఏదో ఒక పనిలాగా సేవలాగా, ఇది కూడా చేయడం అనేది సేవే అనుకుంటానండి నేను. ఇది కూడా ఇలా చేయడం కూడా సేవే అనుకుంటాను. అంటే దేవునికి చేసే ఒక పద్ధతిని కూడా చెప్పడము ఒక సేవే అనేసి ఈ ఆలోచన వచ్చింది. కాబట్టి మా వాళ్ళని అడిగి సరే అంటేనే స్టార్ట్ చేసుకున్నాను. చిన్న చిన్నవే చేస్తున్నానండి, మరీ పెద్దవి మరీ ఏం పెద్దగా తెలీదు. ఇలా వేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో మనము కరెక్ట్గా అన్నిట్లో అరేంజ్ అయ్యాయి కదా. దీంట్లో ఇప్పుడు మనము నెయ్యి మనకు పెద్ద దానిలాగా కావాలి, బాగా ఇంత సైజు కావాలి అనుకుంటే ఎక్కువ నెయ్యి వేసుకోవచ్చు. లేదు మాకు కొద్దిగా చాలు, మా దగ్గర అంత క్వాంటిటీ లేదు అన్నప్పుడు చూడండి, నేనైతే ఒక వన్ వన్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా ఎన్ని వచ్చాయో చూడండి, మనకు ఒక స్పూన్కి రెండిటికి వచ్చేస్తున్నాయి. ఇవి నెక్స్ట్ గడ్డ కట్టేస్తాయి కదండి క్యూబ్లో, మనం ఐస్ దాని ట్రేలో డీప్లో పెట్టాక దీన్ని జాగ్రత్తగా మనము జాగ్రత్తగా మనము ఒక ప్యాక్ చేసి పెట్టుకున్నామంటే ఇంకెక్కడైనా దర్శన మనం పుణ్యక్షేత్ర దర్శనానికి పోతాం కదా, అప్పుడు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ధ్వజస్తంభం దగ్గర మనము వెలిగించేయచ్చు. చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడాను. మళ్ళీ యాడ్ చేస్తాను.
ఇలా ఐస్ ట్రే అంతా మా మనం అంతా ఫిల్ చేసుకొని ఒక త్రీ ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇలాగంతా మనకు వచ్చేస్తాయండి. దీన్ని బాక్స్లో పెట్టేసి కవర్తో కవర్ వేసేసి దానిపైన క్యాప్ పెట్టామంటే మనము దూర ప్రయాణం క్షేత్రాలకు వెళ్ళినప్పుడు బాగా ఈజీగా వెలిగించుకోవచ్చు. Thank you for watching. Share, subscribe, like.